మేషరాశి వారికి ఏడు, ఎనిమిది, తొమ్మిదవ తేదీల్లో ఒక స్త్రీ కారణంగా మీకు అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతుంది. మేషరాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే వీరు ఎక్కడా కూడా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. ఎందుకంటే ఈ స్త్రీ రాకతో మీ జీవితంలో ఊహించని మార్పులు చేర్పులు అంటే మీకు అంతా కూడా మంచి జరగబోతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి వీడియో అనేది మీకు చాలా ఉపయోగపడుతుంది. అంటే అసలు ఆ స్త్రీ ఎవరు, బయట నుంచి పరిచయం అవుతుందా లేకపోతే తెలిసినటువంటి వ్యక్తి, ఇలాంటివన్నీ కూడా వీడియోలో క్లుప్తంగా వివరించబడతాయి. అలాగే మీకు డబ్బుకు సంబంధించినటువంటి విషయాలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా అంతా ఉంటుంది. కాబట్టి పూర్తిగా విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మేషరాశి వారిది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. వీరి రాశికి అధిపతి కుజుడు అనమాట. మేషరాశి వారు వచ్చేటప్పటికి బాగా కష్టపడేటటువంటి మనుషులు, అంటే కష్టించేటటువంటి మనస్తత్వం చాలా ఎక్కువగా ఉంటుంది. చిన్న వయసు నుంచి కూడా వీరిని మనం గమనించినట్లయితే ఎక్కువగా కష్టాలు సమస్యల మధ్యలోనే పెరుగుతారనమాట. అంటే పుట్టిన దగ్గర నుంచి కూడా తల్లిదండ్రుల దగ్గర కూడా వారికి అనుకూలమైనటువంటి వాతావరణం కూడా ఉండదని చెప్పుకోవచ్చు. అక్కడ కూడా చిన్నప్పటి నుంచి కూడా అంటే తినాలనుకున్నటువంటి తిండి సరిగ్గా తినలేక, వారి యొక్క కోరికలు చిన్న చిన్న కోరికలు కూడా తీర్చలేక తల్లిదండ్రులు అలాగా ఉంటారు. అలాగే వీరు కూడా ఎంతో ఇబ్బందితో అంటే ఆనందంతో గడపాల్సినటువంటి వయసులో పసి వయసులో బాధలను చూస్తూ ఉంటారు. బరువు బాధ్యతలు అనేవి నెత్తిన వేసుకుంటూ ఉంటారనమాట. అలా కుటుంబ పరిస్థితిని వీరే తల్లిని తండ్రిని చూసుకోవాల్సి రావటము, తోబుట్టువులను చూసుకొని రావటము, ఇంట్లో అన్నీ జరుపుకోవటము, అట్లా ఏంటంటే చిన్న వయసు నుంచి కూడా కష్టాల సంఖ్య అనేది ఈ మేషరాశి వారికి ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి వీరికి కష్టం విలువ, మనుషుల విలువ, నలుగురితో ఎలా ఉండాలి, ఎవరికి ఎలా గౌరవం ఇవ్వాలి, ఇలాంటివన్నీ కూడా వీరికి బాగా తెలుసు అన్నమాట. మరి అంటే మంచి మనస్తత్వం అనేది వీరికి మానసికంగానే ఉంటుంది. మనసులో కూడా ఎవరి యొక్క చెడును కోరుకోరు, అందరూ మనవాళ్ళేలే అని చెప్పేసేసి భావిస్తూ ఉంటారు. అయితే వీరి యొక్క మంచి మనస్తత్వం కూడా వీరికి కొన్ని కొన్ని ఇబ్బందులను తెచ్చిపెడుతుందన్నమాట. వీరినేంటంటే అందరూ అవసరాలకు వాడుకొని పక్కకు నెట్టేస్తూ ఉంటారనమాట. అవసరం వచ్చినప్పుడు నీ అంతటి వాడు లేడని చెప్పేసేసి మాట్లాడుతూ ఉండటము, అవసరం అయిపోగానే మళ్ళీ సైలెంట్గా ఉండటము, అట్లా ఏంటంటే అవసరాలకు వాడుకుంటూ ఉంటారనమాట. వీరు కూడా ఏంటంటే సరే పోనీలే మన మనుషులేలే అన్న ఉద్దేశంతో ఏంటంటే చాలా వరకు కూడా అంటే ఎక్కువగా మనసులో ఏది పెట్టుకోకుండా అలా చేసుకుంటూ వెళ్ళిపోతారు. కష్టాలు పడి పడి వీరి గుండె ఏంటంటే కఠినంగా మారిపోతుందన్నమాట. అందరూ సరే ఇక జీవితం అంటే సమస్యలు అనేవి ఉంటాయి, దానికి చేసేదేమీ లేదు అని చెప్పేసి జీవితంతో కాలంతో దేవుడిచ్చినటువంటి రాతతోటి వాళ్ళు రాజీ పడి అలా బ్రతుకుతూ ఉంటారు. అందులోనే సంతోషాన్ని వెతుకుతూ ఉంటారు. వారి జీవితంలోకి వ్యక్ వచ్చినటువంటి వ్యక్తులని అమితంగా ప్రేమించటము, గౌరవించటం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. అలాంటివన్నీ కూడా నెట్టుకుంటా వెళ్ళిపోవటమే కానీ పరిస్థితులు అయితే మాత్రం మేషరాశి వారికి పెద్దగా బాగోవన్నమాట. అయినా కూడా అలా నెట్టుకుంటూ వెళ్ళిపోతారు. కుటుంబాన్ని ప్రేమిస్తారు. అంటే భార్యనవ్వచ్చు, లేదా భర్తనవ్వచ్చు, బిడ్డలనవ్వచ్చు. వారికి ఉన్నదాన్ని వారు ప్రేమించగలుగుతారు. ఉన్న దాంట్లో మన అనుకునేటటువంటి మనుషులను కూడా చూడగలుగుతారనమాట. అయితే కష్టపడతా ఉంటారు. రేయింబొగుళ్ళు చాకిరి చేస్తూనే ఉంటారు. కష్టానికి తగినటువంటి పెద్దగా కలుసుబాటు అయితే ఉండదు. వచ్చిన రూపాయి వచ్చినట్లుగా ఏంటంటే వచ్చే రూపాయి కన్నా కూడా పోయే రూపాయి అనేది ఎక్కువగా ఉంటుంది. ఖర్చులు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. వీరేంటంటే ఒకరి కింద పని చేయటానికి ఇష్టపడరనమాట. చిన్న పని కావచ్చు, పెద్ద పని కావచ్చు, వీరు సొంతంగా ఏదన్నా చిన్న కొట్టు లాంటిది, వ్యాపారాలు లాంటివి పెట్టుకొని చేసుకుంటూ ఉంటారనమాట. కొంతమంది ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇంకా దైవానుగ్రహం వల్ల వీరికి ఉన్నటువంటి మంచి మనస్తత్వం వల్ల కాస్తో కూస్తో వీరికి కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు అనమాట. వీరు దైవాన్ని బాగా నమ్ముతూ పూజిస్తూ ఉంటారనమాట. ఆ అదృష్టవశాత్తు ఈ స్త్రీ వారి జీవితంలోకి వచ్చింది. ఆ స్త్రీ గురించి తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడేవారు. అంటే ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, ఆస్తి తగాదాలు, గొడవలు ఇలాంటివి ఏదన్నా ఉంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు. గురువు గారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ సమస్యకు ఫోన్లోనే పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా అందుతుంది. గురువుగారు చేసేటటువంటి ప్రత్యేకమైన పూజల వలన, పరిహారాల వలన మీరు మీ సమస్య నుంచి పూర్తిగా బయటపడే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎన్నో చోట్ల జ్యోతిష్యాలు చెప్పించుకొని విసిగిపోయి ఉంటాము, కానీ కొన్ని చోట్ల జరగవు. కానీ ఇక్కడ గురువుగారు ఏంటంటే చేసే పూజల వల్ల, పరిహారాల వల్ల మీరు మీ సమస్య నుంచి బయటపడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి గురువుగారికి ఈ నెంబర్కి కాల్ చేయండి. ఇలా ఈ మేషరాశి వారి యొక్క మంచితనం వల్ల, వీరు చేసుకున్నటువంటి పూజల వల్ల, వీరు అంటే వీరు చాలా వరకు కూడా కల్లా కపటం లేని మనస్తత్వం వల్ల, క్షమాగుణం వలన ఈ దైవానుగ్రహం అనేది వీరి మీద ఉండి వీరికి ఏంటంటే ఒక స్త్రీ రాకతో వీరి జీవితంలో అదృష్టం అనేది పట్టబోతుందని చెప్పుకోవచ్చు అనమాట. ఆ స్త్రీ వచ్చేటప్పటికి వీరికి ఏంటంటే పూర్తిగా బయట నుంచి పరిచయం అవుతుందండి. వీరి కుటుంబానికి సంబంధించినటువంటి స్త్రీ కాదు. ఆ స్త్రీ వీరికి ఏంటంటే ఒక దూరపు బంధువు లేకపోతే బయట నుంచి వచ్చినటువంటి స్త్రీ ద్వారాగా వీరికి ఆ యొక్క ఆ అదృష్టం అనేది పడుతుందని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే లక్ష్మీదేవి కటాక్షం అనేది ఎప్పుడు ఏ వ్యక్తి రూపంలో, ఎవరి రూపంలో వస్తుందో మనం చెప్పలేము. ఎందుకంటే డైరెక్ట్గా లక్ష్మీదేవి వచ్చి మన ఇంటి తలుపు తట్టదు. అలా వచ్చి నిలబడితే అది చూసి తట్టుకునే శక్తి కూడా మనకి ఉండదనమాట. కానీ మనకు అది ఏదో ఒక రూపంలో తెలుస్తుంది. అంటే ఒక ఒక వ్యక్తి మాట రూపంలో అవ్వచ్చు, లేదా ఒక ఆడ మనిషి రూపంలోనో, మగ మనిషి రూపంలోనో, వస్తు రూపంలోనో అలా అదృష్టం అనేది ఎలా వస్తుందనేది ఎవ్వరం కూడా చెప్పలేమన్నమాట. ఈ మేషరాశి వారికి ఏంటంటే మాత్రం ఆ స్త్రీ ద్వారాగానే వస్తుందన్నమాట. ఆ స్త్రీ వచ్చేటప్పటికి ఒక దూరపు బంధువు లేకపోతే బయట నుంచి వచ్చినటువంటి స్త్రీ అనమాట.
అయితే వీరేంటంటే వీరి జీవితంలో వీరు కొనసాగుతూ ఉంటారు. అనుకోకుండా ఆ స్త్రీ ఏంటంటే వీరి కంట కంటపడటము, ఆ స్త్రీ యొక్క పరిస్థితి అవ్వచ్చు, స్థితిగతి అవ్వచ్చు, అంతగా బాగు బాగోకపోవటము, ఇలాంటివన్నీ కూడా ఈ స్త్రీ స్త్రీ ద్వారాగా ఈ పురుషుడికి తెలుస్తాయి అన్నమాట. ఈ మేషరాశిలో ఉన్నటువంటి పురుషులకి ఈ విషయాలు తెలుస్తాయి అన్నమాట. ఎందుకంటే అసలు వీళ్ళిద్దరికి పరిచయం ఎలా అవుతుంది అని అంటే, వీరు ఏదన్నా ఒక పని చొప్పున బయట పరిచయాలు అవుతూ ఉంటారు కదా మనకు ఒక వ్యక్తులు, అట్లాగే వీరికి కూడా పరిచయం అనేది జరుగుతుందన్నమాట. అలా పరిచయం జరిగి మాట మాట కలిసి ఏంటంటే వీరికి ఒకరి మీద ఒకరికి గౌరవ మర్యాదలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఆ స్త్రీ వలన వీరికి పూర్తిగా మంచే జరుగుతుంది కానీ ఎటువంటి చెడు కూడా జరగదనమాట. అంటే చాలా వరకు కూడా సమస్యల్లో ఇబ్బందుల్లో ఉన్నటువంటి స్త్రీ అనమాట. కానీ ఈ మేషరాశి వారు కూడా కాస్తో కూస్తో ఇబ్బందుల్లో ఉంటారు కాబట్టి వీరు కూడా కాస్త ఆ స్త్రీ మీద అభిమానం పెంచుకోవటము, అంటే తను మాట్లాడే మాటలు ఏంటంటే వీరికి కాస్తంత అంటే కడుపులో మాట చెప్పుకుందామన్నా కూడా ఒక్కొక్కసారి మనకి ఎవరు ఉండరు కదా. అలాగా ఆ స్త్రీ చెప్పేటటువంటి మాటలు వీరేదన్నా బాధలు చెప్పుకుంటుంటే అలా ఆ స్త్రీ కూడా వారికి ఓదార్పును ధైర్యాన్ని ఇవ్వటము, ఇలా చేయటం వల్ల ఏంటంటే వారి యొక్క మనసులు స్నేహపూర్వకంగా కలుస్తాయండి. ఇక్కడ మీరు గమనించాల్సినటువంటి విషయము, ఎందుకంటే ఆడ మగ అన అనంగానే జనం ఏంటంటే ఎక్కువగా తప్పుగా అర్థాలు చేసుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలా ఎప్పుడూ కూడా అనుకోవద్దండి. ఎవరో కొంతమంది తప్పుగా ఉంటున్నారని చెప్పి ప్రతి ఒక్కరిని అలా అనుమానించడం అనేది చాలా తప్పు అన్నమాట. స్నేహపూర్వకంగా మాట్లాడుకునేవారు కూడా చాలామంది ఉన్నారు. అలాగే వీరు కూడా పూర్తిగా స్నేహపూర్వకంగా మాత్రమే మాట్లాడుకుంటారనమాట. అంటే ఆ స్త్రీ తనకున్నటువంటి కష్టాలు తనకు చెప్పుకోవటం, ఎందుకంటే ఈ మేషరాశి పురుషులు ఎవరైతే ఉంటారో వీరు స్త్రీలకు ఎంతో గౌరవాన్ని ఇస్తూ ఉంటారు, అభిమానిస్తూ ఉంటారు, చాలా చక్కగా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి తనకున్న కష్టాలు ఏదో తనకు చెప్పుకో తను చెప్పుకొని తన మనసును తేలిక చేసుకుంటుందన్నమాట. అలాగా ఈ మేషరాశి వారు ఏంటంటే తను చెప్పేటటువంటి కష్టాలను విని జీవితంలో అంటే ఇలా ఈ రకంగా కూడా ఇంత బాధలు పడుతూ ఉంటారా, ఒక భర్త మంచివాడు కాకపోతేనో లేకపోతే ఇంట్లో అర్థం చేసుకునే మనుషులు లేకపోతేనో ఆడ మనిషి ఇంతగా బాధపడుతుంది, డబ్బు పరంగా ఇలాగ చాలా బాధపడుతుంది, ఇలాంటి సమస్యలు మన మన ఇంటిలో కూడా ఏదన్నా తలెత్తుతున్నాయా అన్న విషయాన్ని వీరు గ్రహించి ఏంటంటే ఆ అలాంటి ఆ స్త్రీ భర్త వల్ల ఇబ్బంది పడుతుంది అని తను చెప్పినప్పుడు వీరేంటంటే వీరి ఇంటి మీద వీరి ఇల్లాల మీదకు ధ్యాస వెళ్ళిపోతుందన్నమాట. ఒకవేళ నేను తెలిసి తెలియక నా భార్య నా వల్ల ఏదన్నా ఇబ్బంది పడుతుందా, నేను కూడా తనని ఏమైనా బాధ పెడుతున్నానా, తనను సరిగ్గా పట్టించుకోవటం లేదా, తనకు నేను సమయాన్ని కేటాయించట్లేదా అనేటటువంటి కొన్ని కొన్ని విషయాలు తెలుసుకొని వీరు జీవితంలో మార్పులు చేర్పులు చేసుకొని తన భార్యను ఇంకా అమితంగా ప్రేమించటము, ఆల్రెడీ ప్రేమ ఉంటుందండి, అది కాక ఆ స్త్రీ చెప్పినటువంటి బాధ అంటే తను కూడా తన భార్య కూడా ఇంకెవరికన్నా తట్టుకోలేక నా వల్ల ఇబ్బంది పడుతూ ఎవరికన్నా ఇంకా చెప్పుకుంటుందేమో, తనకు నేను సమయాన్ని ఇవ్వటం లేదేమో, తను కూడా ఇలా ఎవరికైనా చెప్పిద్దేమో అని చెప్పేసి ఒక్కసారిగా భయపడి పరిస్థితిని అర్థం చేసుకొని అప్పటి నుంచి తన భార్యతో ఎంతో ప్రేమగా ఉండటం అనేది ఈ మేషరాశి పురుషులు చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే ఇంట్లో భర్త అర్థం చేసుకోలేనప్పుడు ఏంటంటేనండి, ఆడవారు వారి బాధను చెప్పుకోవటానికి ఎవరో ఒకరిని వెతుక్కుంటారు, కడుపులో కష్టాన్ని చెప్పుకోవటానికి. అవేంటంటే కొన్ని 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 పరిచయాల్లో అవతల వ్యక్తులు అవకాశంగా తీసుకున్నప్పుడు అవి తప్పుగా వెళ్తాయి. కానీ అందరికీ అలా అందరూ అలా ఆలోచించరు కదా. కాబట్టి ఈ మేషరాశి వ్యక్తులు ఏంటంటే అర్థం చేసుకొని ధైర్యాన్ని ఇస్తారనమాట. వారు మనసును తేలిక చేసుకుంటూ ఉంటారు. అలాగా వేరే వాళ్ళకు వెళ్ళి చెప్పుకునే అవకాశాలు ఇవ్వటం అనేది చాలా పొరపాటు. ఆ విషయం ఏంటంటే ఈ మేషరాశి పురుషులు అర్థం చేసుకొని తమ భార్యకు సమయాన్ని కేటాయించడం, తమ భార్యను అమితంగా ప్రేమించడం అనేది మొదలు పెడుతూ ఉంటారు. అంటే అంతకు ముందల పనుల్లో బిజీగా తిరిగినటువంటి వారు ఇప్పుడు కాస్త కూస్తో పనులను పక్కన పెట్టేసేసి ఇంట్లో మనుషుల్ని ఇంకా వారికి సమయాన్ని కేటాయించాలి అని ఇలాంటి పరమార్థాలు తెలుసుకొని, లేదా ఎవరికైనా ఇట్లాగే చెప్పుకుంటారు అన్న విషయం గ్రహించి వీరేంటంటే కుటుంబంతో ఇంకా అమితంగా ప్రేమగా ఉంటారు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటి, ఆ స్త్రీ ద్వారాగా వీరికి కుటుంబంలో ప్రేమానురాగాలు అయితే పెరిగినాయి కదండి. అంటే ఆ స్త్రీ తను చెప్పినటువంటి బాధ వల్ల ఇక్కడ ఆ పురుషుడు పరిస్థితిని అర్థం చేసుకొని తన భార్యని ఇంకా ప్రేమించడం మొదలుపెట్టాడనమాట. అంటే ఆ స్త్రీ వల్ల భార్యాభర్తల కలయిక, ప్రేమానురాగాలు అనేవి పెరిగినాయి అన్నమాట. కాబట్టి అలా అది ఒక మంచి జరుగుతుంది. ఇంకా డబ్బు పరంగా వచ్చేటప్పటికి తనేంట తను అంటే తన భర్త సరిగ్గా కనీస అవసరాలు కూడా తీర్చలేకపోతున్నాడని చెప్పేసి ఇలాంటివి చెప్పినప్పుడు ఏంటంటే ఈ మేషరాశి పురుషులు కూడా డబ్బు పరంగా కూడా ఒక ఆడ మనిషి ఇంత బాధపడుతుందా అంటే మేం కూడా ఇలాగే కుటుంబంలో చేస్తున్నామా అని చెప్పేసి వీరేంటంటే చేయాల్సినటువంటి కష్టం కన్నా అంటే కష్టము ఎక్కువసేపు చేస్తే డబ్బులు ఎక్కువ వస్తాయని ఇలా ఎప్పుడూ కూడా అనుకోవద్దండి. బుర్రకు తెలివితేటలు అనేవి పెట్టి వ్యాపారాలను డెవలప్ చేసుకుంటూ ఉంటారనమాట. ఇప్పుడు ఏదైనా ఒక కొట్టు ఉందనుకోండి, వారేంటంటే ఆ ఒక కొట్టుని రెండు కొట్లులాగా పెట్టుకోవటం, అంటే రెండు షాపుల్లాగా పెట్టుకోవటము. ఒక షాపు మీద అయితే ఒక సంపాదనే వస్తుంది, కానీ రెండవ షాపు కూడా పెట్టుకుంటే ఇంకో రెండో రూపాయి కూడా వస్తుందిగా. అలాగా ఉన్నది ఇరవై నాలుగు గంటల సమయమైనా సరే దాన్ని వినియోగించుకోవటంలో తేడాలు అనేవి ఉంటాయి అన్నమాట. కాబట్టి వీరేంటంటే అలాగా సంపాదన విషయాన్ని రెట్టింపు చేసుకున్నారనమాట. వారు చేసేటటువంటి పనిని ఇంకాస్త ఆలోచించి బుర్రకు పదును పెట్టి డబ్బు పరంగా కూడా ఎలాంటి లోటు అనేది చేయకూడదు. జీవితంలో డబ్బు అనేది చాలా అవసరము. ప్రతి కష్టానికి నష్టానికి అన్నిటికీ డబ్బు అనేది కావాలి అని చెప్పేసి సంపాదన విషయంలో కూడా వారు తెలివిగా ఆలోచించి ఒక రూపాయిని రెండు రూపాయలు వచ్చే ఆదాయ మార్గాలు కూడా పెంచుకున్నారనమాట.
అంటే దానివల్ల ఏంటంటే ఇప్పుడు వారు ఒక రూపాయి అనేది వెనకేసుకోవటం, చక్కగా ఇంట్లో కుటుంబానికి సంతోషంగా గడుపుకోవటము. అంటే అంతకు ముందల డబ్బు కోసం ఇబ్బంది పడిన వారు ఇవాళ ఇంకాస్త కష్టపడి బుర్రకు పదును పెట్టి రూపాయిని నాలుగు రూపాయలు చేసుకొని కుటుంబంతో సంతోషంగా గడపటము, ఇలాంటివన్నీ కూడా చేసుకుంటూ ఉంటారనమాట. ఎందుకంటే ఒక్కొక్కరి యతలు ఒక్కొక్కరికి కథలుగా అవుతాయి అని చెప్పేసేసి అంటూ ఉంటారు. అలాగే కొంతమంది దరిద్రం అనేది కొంతమందికి అదృష్టంగా మారుతుందనమాట. అలా ఆ స్త్రీ యొక్క బాధలు అనేవి వీరికి వీరి మేషరాశి జీ మేషరాశి వ్యక్తుల యొక్క జీవితానికి వరాలుగా మారినాయి అని చెప్పుకోవచ్చు అనమాట. ఆ స్త్రీ తను బాధ చెప్పుకుంది ఏంటంటే తట్టుకోలేనంత బాధ ఉన్నప్పుడే బయటికి చెప్పుకుంటూ ఉంటారండి. ఎందుకంటే మనసులో ఉంచుకుంటే మనసంతా భారం అయిపోతుంది, ఆ బరువును మోయలేమని చెప్పేసేసి. అలా చెప్పుకోవటం వలన తన మనసు ఎంతవరకు తేలికపడిందో మనకైతే తెలియదు. కానీ ఆ మాటలు విన్నటువంటి వ్యక్తులు మాత్రం జీవితాలను చాలా బాగా సరిచేసుకుంటున్నారనమాట. అలాగా ఏంటంటే చాలా వరకు కూడా ఈ రోజుల్లో మనం ఒక వ్యక్తికి బాధలు చెప్పుకుంటున్నాము అనంటే మన కష్టాన్ని బాధలను ఎవ్వరూ కూడా తీర్చరండి. డబ్బు లేదంటే ఎవ్వరూ ఒక రూపాయి ఇవ్వరు. భర్త ప్రేమ పంచట్లేదనో భార్య ప్రేమ పంచట్లేదు అని మనం చెప్పుకుంటే చెప్పే వినేవాళ్ళు ప్రేమలను పంచుతారా చెప్పండి? ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే వాళ్ళెవరు మీరెవరు, అలా చేయటం కూడా పద్ధతి కాదు. కాబట్టి ఎవ్వరు కూడా ప్రేమలను పంచరు, ఎవ్వరు కూడా ఒక రూపాయి కూడా ఇవ్వరు అన్నమాట. అలా కావాలని కూడా మనం పరాయి వ్యక్తికి కానీ పరాయి మనిషికి కానీ పరాయి రూపాయికి కానీ ఆశపడటం కూడా తప్పే. కానీ కష్టాన్ని చెప్పుకుంటాం. కష్టాన్ని చెప్పుకోవటం వల్ల మనసు కాస్తంత తేలిక పడుతుంది. కానీ ఎప్పుడైనా సరే నేను చెప్పేది ఏంటంటే బాధలు పడేవాళ్ళు ఎప్పుడైనా సరే కాస్త కూస్తో చెప్పుకోండి మీ మనసు తేలిక పడటం కోసం. కానీ ఎవరి దగ్గర నుంచి ఎలాంటి ఒక ఆ యొక్క అంటే వారు జాలి చూపించాలనో లేకపోతే మీకు ఒక రూపాయి ఇస్తారనో అట్లా ఏది ఆశించి మీరు చెప్పుకోవటం వల్ల దానికైతే మాత్రం వృధానేనండి. ఆశించటం వలన ఎవ్వరూ కూడా మీకు తగ్గట్టుగా ఒక రూపాయి ఇవ్వటం కానీ మిమ్మల్ని అర్థం చేసుకోవటం కానీ చెయ్యరనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే మనకున్నటువంటి సమస్యను మనమే తీసేసుకోవాలి. కాలిలో ముళ్ళు గుచ్చుకుంటే మనమే తీసేసుకోవాలి. కానీ పక్కన ఎవరో వస్తారు ఏదో చేస్తారని చెప్పి ఎవరి మీదో మీరు నమ్మకాలు పెట్టుకుంటా ఎవరో మీ మీద జాలి పడాలని చెప్పి ఇలాంటివి చేయటం వలన మీ సమయం వృధా అయిపోతుందన్నమాట. అలాగే ఏంటంటే చాలా వరకు కూడా మీరు సమస్యలు మనం ఎదుటివారు మన వల్ల ఎప్పుడూ కూడా ఇబ్బంది పడకూడదండి. బాగుపడితే అది చాలా సంతోషమే. కానీ అలా ఎంతమందికి చెప్పుకొని మీ మనసుల్లో బాధను తీర్చుకుంటారు?
అంటే జీవితంలో మీరు ఎవరికైతే బాధలు చెప్పుకుంటూ ఉంటారో అలాంటి వారు అవతల విన్నటువంటి వారు ఏంటంటే మీ కష్టాన్ని తీర్చరు, కానీ వాళ్ళ కష్టాలను మాత్రం ఖచ్చితంగా తీర్చుకుంటారనమాట. వాళ్ళ జీవితంలో ఉండేటటువంటి పొరపాటును సరిచేసుకోగలుగుతారు. కాబట్టి ఒక వ్యక్తిని బా ఒక వ్యక్తికి మనం బాధలు చెప్పుకుంటున్నాము అంటే ఆ వ్యక్తిని మనం బాగు చేసినట్లే, ఆ వ్యక్తిని మనం ఉద్ధరించినట్లే. అది మంచిదే, దానికి కాదని అంటల్లా. కానీ ఆ ఎదుటి వారికి బాధలు చెప్పుకొని ఎదుటి వారందరినీ ఉద్ధరించాల్సినటువంటి అవసరం లేదండి. ఎందుకంటే ఎవరిని వారు బాగానే ఉద్ధరించుకుంటారనమాట. మిమ్మల్ని ఉద్ధరించేవారు ఎవ్వరూ లేరు. కాబట్టి వారికి వీరికి మీ కష్టాలు చెప్పుకొని మీ సమయాన్ని శక్తిని వృధా చేసుకోకుండా దయచేసి మీరు ఆ సమస్యకు పరిష్కారం ఏంటనేది ఆలోచించుకోండి. దానికి తగ్గ మార్గాన్ని చూసుకోండి. ఎందుకంటే అది ఒక చిన్న రూపాయి అయినా సరే కష్టపడండి. కష్టపడి ఒక రూపాయి సంపాదించుకొని పరిష్కారం అనేది పరిష్కారంలో నుంచి అది వెతుక్కోండి. మీరు సమస్యలో నుంచి పరిష్కారాన్ని వెతుక్కోండి. అందరికిలాగా లక్షలు కోట్లు సంపాదించలేకపోవచ్చండి, కానీ మనం కష్టపడి ఒక రూపాయి సంపాదించుకున్నా కూడా మనకు తృప్తి అనేది ఉంటుందిగా. వాళ్ళకి వీళ్ళకి ఎంత చెప్పుకున్నా కూడా చేసేది ఏముంటుంది చెప్పండి. ఎవ్వరూ ఎవరి బాధలు తీర్చరు. ఈ రోజుల్లో ప్రతీదీ కూడా స్వార్థంతో కూడుకొని ఉంది. ఎదుటివారి కష్టాలను కూడా అవతలి వారు మెట్లుగా మార్చుకుంటున్నారనమాట. ఇందులో తప్పేమీ లేదు. ఎందుకంటే ముందోళ్ళని చూసి వెనకోళ్ళు నేర్చుకుంటూ ఉంటారు. అలా ఈ మేషరాశి వారు కూడా తెలివైనటువంటి వారు కాబట్టి అలా చేస్తున్నారనమాట. కాబట్టి వీరు బాగుపడటం చాలా మంచి విషయం. కానీ చెప్పుకునేటటువంటి వారు ఏంటంటే అలా పద్దాకలా చెప్పుకోవటం మానేసి కష్టం ఏదన్నా ఉంటే భగవంతుడికి చెప్పుకోండి. లేదా మనసు తేలిక పడాలంటే కాస్తో కుస్తో ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఎవరికైనా మీరు అభిమానించే వ్యక్తులకి ఇలా చెప్పుకోండి. అంతేకాని మీరేంటంటే సమయాన్ని వృధా చేసుకోవటం అనేది చాలా పొరపాటు. అలాగా ఈ మేషరాశి వారికి ఏంటంటే ఇప్పుడు ఈ విషయాలన్నీ తీసి పక్కన పెడితే ఇక్కడ అదృష్టం ఏంటంటే మేషరాశి వారికి ఆ స్త్రీ రూపంలో వచ్చిందనమాట. అంటే వీరు అంతకు ముందర రూపాయి సంపాదించిన వాళ్ళు ఆ స్త్రీ యొక్క కష్టాలు విన్న తర్వాత సంపాదనను రెట్టింపు చేసుకునే మార్గాలు ఏర్పాటు చేసుకున్నారు. కుటుంబంతో సమయాన్ని గడుపుతున్నారు. భార్యను అమితంగా ప్రేమిస్తున్నారు. అలా వీరి జీవితంలో అంటే చేయలేము అని అనుకున్నవన్నీ కూడా చేసి చూపిస్తున్నారనమాట. జీవితం అంటే ఇలా ఉంటుందా అని చాలా వరకు కూడా కళ్ళు తెరుచుకున్నారనమాట. ఎందుకంటే అలాగా జ్ఞానోదయం అనేది అవ్వటం కూడా చాలా గొప్ప వరం అండి. లే కొంతమంది పెద్దోళ్ళు చెబితే ఇంట్లో భార్యలు అల్లాడిపోతూ ఉంటారు భర్తను మార్చుకోవాలని చెప్పేసి ఏదన్నా ఇబ్బంది పెడుతుంటే. అలా మారరు. ఇలాంటివి ఏదన్నా జరిగినప్పుడు వారంతట వారు మారుతారనమాట. అలాంటి మార్పు అనేది ఈ మేషరాశి వ్యక్తుల్లో జరిగింది. కాబట్టి వీరు చాలా అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ అదృష్టానికి కారణం అంటే వీరి యొక్క మంచితనం అన్నమాట, దైవం యొక్క భక్తి. ముఖ్యంగా శివుణ్ణి కూడా బాగా నమ్ముతారు, శివారాధన కూడా బాగా చేస్తారు. శివుని యొక్క లక్షణాలు కూడా ఈ మేషరాశి వారిలో ఎక్కువగా ఉంటాయి. అంటే నమ్మకం, నీతి, నిజాయితీ ఇలాంటివన్నీ కూడా చాలా గొప్ప లక్షణాలు అనేవి మేషరాశిలో ఉంటాయి. కాబట్టి ఆ స్త్రీ రూపంలో వీరికి అదృష్టం అనేది వచ్చిందనమాట. అదృష్టం అనంగానే ఎవరన్నా వచ్చి లక్షలు కోట్లు ఇస్తారని కాదండి, అప్పు లేకుండా ఉన్నవాడు అదృష్టవంతుడు. ఇలా మన జీవితాల్లోకి కొంతమంది వ్యక్తులు వచ్చి ఆ వ్యక్తుల ద్వారాగా మనం ఎదుగుతాం చూడండి, అది అదృష్టం అంటే. అలాగా అదృష్టాలు అనేవి రకరకాలుగా వస్తాయి. వాటిని గ్రహించి సద్వినియోగం చేసుకున్నటువంటి వారు తెలివైనటువంటి వారు, నిజమైనటువంటి అదృష్టవంతులు అన్నమాట. ఇలా ఈ స్త్రీ రాక అనేది వీరి జీవితంలో ఎన్నో గొప్ప మార్పులు చేర్పులు తీసుకొచ్చిందండి. ఎందుకంటే రూపాయి సంపాదించుకునే వాళ్ళు నాలుగు రూపాయలు సంపాదించుకోవటం అంటే ఇక్కడ మీకు మాట కాబట్టి చాలా సింపుల్గా ఉందేమో, కానీ వారి జీవితం ఎలా ఉంటుందంటే కలకలలాడుతూ ఉంటున్నారనమాట. కొన్ని రకాలైనటువంటి కొంతమంది జీవితాలు తెలిసిన తర్వాత మాత్రమే ఈ వీడియో చెప్పటం అనేది జరిగిందండి. కాబట్టి కొంతమందికి అయితే ఖచ్చితంగా ఇలా జరుగుతుంది. అయితే మీ మనసుల్లో పూర్తిగా మంచి ఆలోచన ఉండాలి, మీరు సద్వినియోగం చేసుకోగలగాలి. దుర్వినియోగం చేసుకుంటే, అంటే ఒక స్త్రీ మనతో మాట్లాడుతుంది కదా అని చెప్పేసేసి ఆలోచనలు మారితే మాత్రం అనార్థాలే వస్తాయి. కానీ మీరు మీకు మంచి మనస్తత్వం ఉంది కాబట్టి మీకు అది అదృష్టంగా మారిందనమాట. ఎప్పుడైనా సరే దైవం మనకి ఏదన్నా ఇచ్చినప్పుడు దాన్ని వరంగా మార్చుకుంటామా శాపంగా మార్చుకుంటామా అన్నది మాత్రం మన చేతుల్లోనే ఉంటుంది. అలా ఈ మేషరాశి వారు అదృష్టాన్ని వరంగా మార్చుకుంటారు, శాపంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా మార్చుకోరనమాట. ఇలా మీ జీవితంలోకి ఇలా జరిగిందా అన్న విషయం మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే మేషరాశిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఇలా జరుగుతుందని మనం చెప్పలేము. కొంతమందికి మాత్రం ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది. కాబట్టి అలాంటి అవకాశాలు ఏంటి అనేది తెలుసుకోండి, దాన్ని సద్వినియోగం చేసుకోండి, దుర్వినియోగం చేసుకోవద్దు. మన ఆలోచనే మన జీవితం అన్నమాట. మన మంచి ఆలోచన, మనం ఎంత మంచిగా ఆలోచిస్తామో మన జీవితం అంత మంచిగా ఉంటుందన్నమాట. అది జీవితంలో మీరు గుర్తుపెట్టుకోండి. ఇలా కొంతమందికి జరగకపోవచ్చు, ఎందుకంటే ఒకే రాశిలో ఉన్నప్పటికీ కూడా రకరకాలుగా ఉంటూ ఉంటారు కాబట్టి కొంతమందికి ఎక్కువ శాతం అయితే మాత్రం ఇలాగే జరుగుతుంది. కొంతమంది గ్రహించవచ్చు, కొంతమంది గ్రహించకపోవచ్చు, కొంతమందికి జరిగి ఉండవచ్చు, కొంతమందికి ఇప్పుడు జరగవచ్చు, కొంతమందికి జరగకపోవచ్చు. అదేంటంటే మనం ఎదురు చూస్తే వచ్చేది కాదండి, భగవంతుడి అనుగ్రహం వలన అలా జరిగిపోతుందన్నమాట. కాబట్టి ఎదురు చూసి తెచ్చుకునేది కాదు, ఇది మీరు అర్థం చేసుకోండి. ఇలా ఈ మూడు రోజులైతే మాత్రం ఇలాంటి గొప్ప విషయాలు మీకు జరుగుతాయండి. ఇలా మీరు జీవితంలో ఊహించని అదృష్టం అనేది మీకు ఎదురవుతుందన్నమాట ఆ స్త్రీ ద్వారాగా. అర్థమైంది కదండి ఈ మూడు రోజులు మీకు ఏంటనేది. మన వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమంది మేషరాశి వ్యక్తులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. అంటే మీకు ఇలా జరిగిందా లేదా, లేకపోతే మీ యొక్క అంటే అదృష్టం అనేది మీకు ఏ రూపంలో వచ్చింది, ఇలా ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ యాక్టివ్ అవుతుంది. అక్కడ క్లిక్ చేస్తే పాయింట్స్ యాడ్ అవుతాయండి. ఎందుకంటే మీకు నచ్చినప్పుడు మీరు ఆ పాయింట్స్ని ఇవ్వగలుగుతారు. అది లైక్ మీద క్లిక్ చేసినప్పుడే పాయింట్స్ యాడ్ అవ్వటం వల్ల వీడియో మరికొంతమంది మేషరాశి వ్యక్తులకు చేరే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి లైక్ చేయండి, పాయింట్స్ ఇవ్వండి, మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేసి మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.